ఫస్ట్ బార్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ బార్ అని కాదు కానీ ఏదన్నా లైక్ ఇష్టం ఉన్న బార్ వచ్చిన తర్వాత ఆయన పెద్ద మనసుతో బీర్ కొంటే అలా కవర్ కూడా ఫ్రీ ఇచ్చాడు కవర్ మాత్రం ఫ్రీ ఇచ్చాడు అది మంచి ఎక్స్పీరియన్స్ అదే మామ నువ్వు చెప్పినా కరెక్ట్ మన బ్యాచ్ మొత్తంలో తాగుబోతాడు లెక్క మా నాలుగు బీర్లు ఒకటే

మొత్తం గ్యాంగ్ అంతా ఉండే గోల్డెన్ కేవ్ లో కూర్చొని ఉండే అయిపోయింది క్లోజింగ్ టైమ్ అయిపోయిన లాస్ట్ ఎవరు ఉంటారంటే మన బ్యాచ్ ఉంటుంది బయటికి పోయేటప్పుడు అందరం లెక్క పెట్టుకున్నాం ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ వన్ మిస్సింగ్ ఉంది ఏంది అంటే లోపల ఉండడు వాడు షటర్ కొట్ట ఏంది అంటే లోపలే ఉన్నా ఆ అని హాఫ్ అన్ అవర్ వాడు ఏమైందంటే ఇక్కడ బియర్ ఉంది అంటే ఓపెన్ చేసుకొని కూర్చొని తాగుతున్నాడు ఎవరు మామ ఉన్నాడు ఒక్కడు జట్టు బికమ్ డైరెక్టర్ ఎక్స్పీరియన్స్ అది ఇది మన ఫిల్మ్ నగర్ దిగంగానే రైట్ సైడ్ కి పర్మిట్ రూమ్ ఉంటుండే ఒకటి కింద వైన్ సెక్కకి పర్మిట్ రూమ్ ఉంటే అప్పటికే లాస్ట్ షట్టర్ బంద్ చేసే లో పోయి తీసుకున్నాం తీసుకొని వాళ్ళ పర్మిటరు ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతే తీసుకో కాదు అని పోయి పర్మిటరులో కూర్చొని కాబట్టి పోలీసు వాళ్ళు రాగానే అది పర్మిటరు కళ్ళు కాపాడు అదే ఇదే కాదు అన్నట్టు ఉంటది అది అది ఉండేది మన మేఫిల్ పై ఇంటికి సో ఆడ పోలీసులు ఇక అందరు ఎటు ఆడ ఉరుకుడు చేతుల ఆమ్లెట్ బియ్యం ఆ ఇంట్లో ఖాళీలో పరికినాం అనమాట

నేను ఇలా వెళ్తానంటే లోపలికి వెళ్ళి లోకి వెళ్ళిన తర్వాత ఇంకొక రూమ్ లోకి వెళ్ళాను కదా రూమ్ లో వెళ్తుంటే అక్కడ పోస్ట్ బిల్ అంటే నేను అక్కడ మొదలైన సీన్ లాగా ఇలా వెళ్ళిపోతా ఉంటే కరెక్ట్ గా అప్పుడు రామ్ చంద్ర కాదలను పట్టుకుని మానవసండ్ మానవడే అమ్మాయితో మాట్లాడుతుంటే ఆ అమ్మాయి పాకి ఈ కూర్చుని పోయి ఎట్లా జరిగింది అలా సింగిల్ గా కూర్చుని టెన్షన్ కి కిడాకుల అప్పుడు కూడా కిడాకుల అప్పుడు యాక్చువల్ సార్ ఇంటర్వ్యూ తర్వాత ఆ జీవన్ వాళ్ళ ఇంట్లో పైన లో మ్యూజిక్ పెట్టి నేను నడుస్తున్నాయి అన్నమాట సో నేను ముఠా మేస్త్రి పాడాను గాని నేను ఆ జోస్లో ఒక షర్ట్కి పేసాను షర్ట్ వేసి ఇట్లా పెట్టాలో ఇట్లా రెడీ ఉన్నాను పిక్కలే జీవి పక్క పక్క బిల్డింగ్ సో ఒక రెండు గంటలు జల్సాల ప్రకాశాలు అదేండు ఏమే అందరు ఏం చేస్తున్నారు అంటే ఇట్లాంటి ఓకే అనుకునే దాదా తరుణ్ షర్ట్ దానం చేస్తే అందుకని వాళ్ళ షర్ట్ లోపల షర్ట్ వేసుకుంటారు ఏదో దొరుకుతుందో ఈ షూటింగ్ మధ్యలో ఒక బెస్ట్ డ్రింకింగ్ థింగ్ ఏంటంటే మేము భోంగిరి పోయింది వా వా మేము షెటిలో దిగినాము త్రీ అవర్స్ తర్వాత అసలేమో వాటర్ వేడి ఉండే పైన చలి పైన చలి కింద వేడి కింద వర్షం వర్షం నీళ్ళు చల్లగా ఉన్నాయి స్విమ్మింగ్ పూల్ లో వేడి ఉంది

మాకు మిత్రమండలి టైప్ లో అంటే మేము ఒకటి చేద్దాం అనుకుని పోయి ఎరపప్పైంది ఒకటి ఉండేవాము కరెక్ట్ గా ఒకడు స్కోడా కార్ లో నుంచి వచ్చి స్కోడా కార్ లో నుంచి దిగి వచ్చినాము నేను మైసూర్ లో చదువుకున్నా వాడు బెంగళూరు నుంచి మైసూర్ బెంగళూరు నుంచి మైసూర్కి మీరు ఎంతసేపట్లో వస్తారు అని అడిగాడు వాడు మూడు గంటలు సార్ అన్న అప్పట్లో రోడ్లు వాడలేదు అంటే మూడు గంటలు నాలుగు గంటలు నేను టూ అండ్ హాఫ్ అవర్స్ వచ్చినా ఎలా వచ్చిన సార్ నా స్కోడా కార్లు వచ్చా నేను మీలాగే అడుగుతున్నాడు మల్టీ లెవెల్ మార్కెటింగ్ అమ్మడు వాడు మమ్మల్ని అందరినీ ఇరికిచ్చి పడేసి అందరినీ ఎమోషనల్ చేస్తుండ్రు ఇప్పుడు మీరు పైసలు సంపాదిస్తారు పైసలు సంపాదించిన తర్వాత మీరు ఏం చేస్తారని నేను కూడా మీలాగే కార్ కనుకుంటే సార్ అన్నాడు నేను ఇల్లు కనుక్కుంటే సార్ అన్న నేను పెళ్లి చేసుకుంటా సార్ అన్నాడు అంతేగాని మీ అమ్మ నాకు ఏం చేయరా చెప్పండి విజయ్ సార్ అంటే మనం ఈ సినిమాకి డైరెక్టర్ అర్థమవుతుందా ఓ ప్రమోషన్ చేయడానికి వచ్చిన అడిగిండు ఆయన డ్రీమ్ ఏంటని డ్రీమ్ ఏంది అని అడిగిండు రా

నేను సెకండ్ లీడర్ వాడే అక్కడ కూడా ఏంది నేను స్క్రిప్ట్ చేపిన ఫస్ట్ బాగున్నా నేను స్క్రిప్ట్ చేయడం సూపర్ అమ్మా అది పోయింది విష్ణు ఉన్నాడు రాఘు దర్శి ఓకే ప్రసాద్ దేరా నేను మొత్తం బాగుంది అదిరిపోయింది ఇప్పుడు వీడి మొత్తం డైలాగ్ చూసిన మామ విష్ణు చాలా బాగున్నాయి కానీ వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి సేమ్ నా డైలాగ్స్ వన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి ఇప్పుడు మామ దాన్ని ఈక్వల్ చేయాలి లేకుండా మా తగ్గియాలి

ఒక్క రోజు కూడా ఆ టెన్షన్ పడ్డాను చూడలే ఒకే ఒక్కసారి నాకు ఫోన్ చేసిండు అరే నువ్వు మ్యాడ్ చేసినావు కదా ఎట్ల మా ఈ డైలాగ్ ఎట్లా పంచినావు ఈజీ ఉంటది రాఘమయ టాక్టిక్ ఫస్ట్ లైన్స్ కంపేర్ చేస్తాడు టాక్టిక్ టూ ఇట్లా లీన్ అయితే థర్డ్ ఉంది కెమెరా ఉంటే నా గురించి మిత్రమండలి టైటిల్ గురించి అందరు అసలు ఏం అనుకోవట్లేదు అరే మిత్ర సినిమా గురించి చెప్ప నువ్వు కదరా కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఎంత ఫన్ చూస్తుంటే అంటే మొన్న నువ్వు అన్నట్టు నాకు కూడా తెలియదు మన స్టేజ్ మీద ట్రైలర్ లాంచ్ అప్పుడు విజయ్ రూమ్మేట్ ఫస్ట్ రూమ్మేట్ ఎవరు కనుబాబు మామా మామే రెండు కట్టెట్టాడు ఇటు నా ఫ్రెండ్ అని ఇటు తీసుకెళ్ళాడు నేను ముగ్గురు డైరెక్టర్ అయినా వాడు పాపం మాది బిల్లు గట్లయితే వచ్చినాడు అలా పోర్టింది కానీ మనతో రూమ్ షేర్ మనతో రూమ్ షేర్ చేసుకుంటే మనం వదిలేసాక వేరే రూమ్ కెళ్ళి వేరే లేరు ఇప్పుడు జాతి రత్నాలు అయినా వచ్చే మ్యాడ్ అయినా లేకపోతే ఇప్పుడు వచ్చే మిత్ర మండలి అయినా ఆ కొన్ని అంటే కొన్ని పార్ట్స్ ఆఫ్ నైన్టీస్ బేసికల్లీ ఎక్కడో దగ్గర నాకు అనిపించేది ఏంటంటే దట్ దేర్ ఇస్ వన్ ఇన్నోసెన్స్ ఆఫ్ క్యారెక్టర్ ఇన్నోసెన్స్ అందరిలో ఒకటి కామన్ గా అంటే వరల్డ్ ఎంత బ్యూటిఫుల్ గా చూడొచ్చు నాకు అది అది అంటే బాగా నచ్చింది అది ఒకటి మీరు ఇవి ఎవరు షేర్ చేసుకున్నారు ఐడియాస్ ఇట్లా ఇన్నోసెంట్ కాబట్టి కలవాలి నువ్వు ఎందుకు నేను మేము అనుది మామూలు మాట్లాడుతున్నాం చెప్పాలి కదా అది మిత్ర మండలి కూడా ఉంది అంటుండోసెంట్